కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
కుంభరాశి ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు, ఇవి కుంభరాశిగా వస్తాయి. ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉన్నాయి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. ఇది శని యొక్క రాశి కాబట్టి కొన్ని ధర్మ కార్యక్రమాలు చేయటం, అలాగే భూమి, గృహము, స్థిరాస్తులు వృద్ధి చేయటం, ఆ సంపాదించుకోవటానికి ఆలోచన చేయటం, విలువైనటువంటి వస్తువులు కొనటం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఈ కుంభరాశి వారు తగిన జాగ్రత్తగా ఉండాలి. దైవారాధనే మీకు శరణ్యంగా ఉంటుంది. కానీ ద్వితీయార్థంలో చిన్న చిన్న ఇబ్బందులు, అంటే అక్టోబర్ నెల నుంచి చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉన్నది. తగు విధంగా ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మాత్రం అనుకూలంగా గోచరిస్తోంది. మీ తెలివితేటలు, శ్రమకు తగినటువంటి గుర్తింపు ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగస్తులకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి గురుబలం చేత కొంత రాణింపు ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు, సత్సంబంధాలు కలిగి ఉంటారు. కళాకారులు, వ్యాపారస్తులకు ఈ సంవత్సరం పర్వాలేదని అనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకి గురుబలం చేత మంచి ఉన్నతిని సాధించి ఉత్తీర్ణులు అయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఈ యొక్క మక కుంభరాశిలో ఉండేటువంటి స్త్రీలు జన్మరాహు ప్రభావం చేత ఆరోగ్య విషయంలో చిన్న చిన్న రుగ్మతలు వాళ్ళు కలుగుతూ ఉంటాయి. వీరందరూ కూడా కుంభరాశి వారు శివాలయ సందర్శనం, నవగ్రహ ప్రదక్షిణములు, శనిత్రయోదశి, మాసశివరాత్రి అభిషేకములు జరిపించినట్లయితే వీరందరికీ కూడా ఆ శారీరక మానసిక రుగ్మతలు తొలగి మనస్సు ప్రశాంతంగా ఉండి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. స్వస్తి.